Preview, preview, preview.
Welcome to B S five news. Bodhan మండలం పెంటకుర్దు గ్రామంలో దత్త జయంతి శివాలయం ఆలయ ప్రాంగణంలో వినాయకుని ఆలయం, షిరిడి సాయిబాబా ఆలయం, దత్తాత్రేయ ఆలయం, విఠలేశ్వర ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, నాగదేవత ఆలయం. ఈ ఆలయాల్లో అతి ప్రాముఖ్యత గల ఆలయం శివాలయం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి వేళ శ్రీ దత్తాత్రేయ జయంతిని జరుపుకుంటారు. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన త్రిమూర్తుల స్వరూపమే దత్తాత్రేయ స్వామివారు. దత్తరూపం అసాధారణమైంది. దత్త అనే పదానికి సమర్పించిన అని అర్థముంది. దత్తాత్రేయుడిని పూజించడం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. సంతానం కోసం ఎదురుచూసే వారికి దత్తాత్రేయుడిని ఆరాధించడం వల్ల శుభప్రదంగా ఉంటుందని నమ్ముతారు. దత్తాత్రేయుడిని పూజించిన వారికి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని, సకల సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు చెబుతారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్షంలోని పౌర్ణమి తిథి రోజున దత్తాత్రేయ జయంతి వేడుకలను జరుపుకుంటారు. దత్తాత్రేయుడిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. దత్తాత్రేయ స్వామి ప్రదోష కాలంలో జన్మించినందున మధ్యాహ్నం వేళలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్రతో పాటు గుజరాత్ రాష్ట్రాల్లో దత్తాత్రేయుని పూజలు ఎక్కువగా చేస్తారు. అత్రి మహర్షి, అనసూయ దంపతులకు త్రిమూర్తులు పసిబిడ్డల రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కాబట్టే ఆ స్వామికి దత్త అనే పేరొచ్చింది. తను అత్రి కుమారుడు కాబట్టే తనకు ఆత్రేయ అనే పేరుగా మారింది. పురాణాల ప్రకారం దత్తాత్రేయ స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈ స్వామివారికి మూడు తలలు, ఆరు చేతులు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శూనకాలు, గోమాత కూడా ఉంటాయి. ఇలా త్రిమూర్తుల స్వరూపం కలిగిన ఏకైక దేవుడైన దత్తాత్రేయుడిని కలియుగ ప్రత్యక్ష దైవంగా నమ్ముతారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టేనని చాలా మంది నమ్ముతారు. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని పిలుస్తారు. దత్తాత్రేయుని విశిష్టత గురించి తెలుసుకుందాం.
మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి వేళ దత్తాత్రేయుని అనుగ్రహం కోసం ఉపవాసం ఉండటం, పూజించడం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. త్రిమూర్తుల అంశంగా జన్మించిన దత్తాత్రేయుణ్ణి పూజించడం వల్ల పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయని నమ్ముతారు. మార్గశిర పౌర్ణమి వేళ దత్తాత్రేయుడు గంగా స్నానం చేయడానికి భూలోకానికి వస్తాడని చాలా మంది నమ్ముతారు. అందుకే ఈ పవిత్రమైన రోజున గంగమ్మ తీరాన దత్త పాదుకలను కూడా పూజిస్తారు. ఈ రోజున దత్తాత్రేయుడిని గురువుగా పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ఈ కార్యక్రమానికి భక్తులు, భక్తాశ్రయులు, గ్రామ పెద్దలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు పునస్కారాలు చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ దత్త జయంతిని ఎంతో ఘనంగా జరుపుకున్నారు.